Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. భోగి, సంక్రాంతి, కనుమ రోజుల్లో తప్పకుండా పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు తప్పకుండా చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మనకి ఆధ్యాత్మికంగా భోగి, మకర సంక్రాంతి, కనుమ ఎంతో ముఖ్యమైన రోజులు. ఈ మూడు రోజుల్లో చేయాల్సిన ముఖ్యమైన పనులు ఉన్నాయి. భోగి, సంక్రాంతి, కనుమ మూడు రోజుల్లో ఈ పనులు చేయగలిగితే కనుక చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. భోగి రోజు చేయాల్సిన పనులు ఏమిటి అంటే, మొదటిది, భోగి పీడ వదిలించుకోవాలని పెద్దవాళ్ళు చెప్పారు. అది ఎలా వదులుతుంది అంటే దానికి మూడు మార్గాలు చెప్పారు. మొట్టమొదటిది, స్త్రీలు కానీ పురుషులు కానీ వాళ్ళు ఎవరైనా కూడా భోగి పీడ వదిలించుకోవాలంటే భోగి రోజు తప్పకుండా తెల్లవారుజామున అభ్యంగన స్నానం చేయాలి. ఎన్ని ముఖ్యమైన పనులు ఉన్నా సరే అన్నిటినీ పక్కన పెట్టి తలకి నువ్వుల నూనె పెట్టుకొని తలంటు స్నానం చేయాలి. ఇలా చేస్తే దరిద్రాన్ని తొలగిస్తుంది. భోగి పళ్ళు. భోగి రోజు సాయంత్రం చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో పెద్దలు ఆశీర్వదిస్తూ భోగి పళ్ళు పోస్తారు. భోగి పళ్ళు అంటే రేగు పండ్లు అని అర్థం. రేగు పండ్లు ఇవి సూర్యుని ఆకారంలో ఉంటాయి కాబట్టి సూర్య అనుగ్రహం పిల్లలకు కలిగి ఆరోగ్యంగా, దిష్టి తగలకుండా సంతోషంగా ఉంటారని భోగి పళ్ళు పోస్తారు. దీనివల్ల భోగి పీడ వదులుతుంది. ఐదు సంవత్సరాల లోపు చిన్నపిల్లలకైతే భోగి పళ్ళు పోయడం ద్వారా భోగపీడ వదిలిపోతుంది. అలాగే ఇంటికి పట్టిన పీడ ఎలా వదులుతుంది అంటే దానికి భోగిమంట వేయమని పెద్దవాళ్ళు చెప్పారు. ఇంతకీ భోగిమంట ఎలా వెయ్యాలంటే, పాతవి పనికిరాని ఏ వస్తువులు ఉన్నా సరే అవి ఏమున్నాయో అవన్నీ తీసుకొచ్చి ఆ మంటలో పారేస్తే పీడ విరగడవుతుందని పెద్దవాళ్ళు చెప్పారు. భోగిమంట అంటే సామాన్యమైనది కాదు, అది అగ్నిహోత్రం చేయడం లాంటిది. మన పెద్దవాళ్ళు భోగిమంట అంతా చల్లారినాక ఆ భస్మాన్ని తీసుకుని పెద్దవాళ్ళు పెట్టుకొని పిల్లలకి నుదుటి మీద పెట్టేవారు. ఎందుకంటే అది హోమంతో సమానం కాబట్టి ఆ భస్మాన్ని నుదుటి మీద ధరిస్తే చాలా మంచిది.
అందుకని ఎట్టి పరిస్థితుల్లోనూ భోగిమంట వేయడం మానకండి. ఏదో చిన్నదైన మీ ఇంట్లో ఉన్నటువంటి పాత వస్తువులతో భోగిమంట వేయండి. భోగి పండుగ అనేది దక్షిణాయన పుణ్యకాలానికి ఆఖరి రోజు. అలాగే ధనుర్మాసం కూడా ఆఖరి రోజు కనుక మీ ఇంటి దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. మీకు వీలైతే గోదాదేవి కళ్యాణం జరిగే దేవాలయానికి వెళ్ళి గోదా కళ్యాణంలో పాల్గొనవచ్చు. భోగి మంటలు ఇవి మన ఇంట్లో ఉన్న పాత వస్తువులను ఒక చోట పేర్చి భోగి మంటలు వేస్తారు. అంటే దాని అర్థం మనలో ఉన్న పాత ఆలోచనలు వదిలేసి కొత్త ఆలోచనలతో జీవితం సాగించాలి అని అర్థం. భోగి అంటే భోగ భాగ్యాలతో, సుఖ సంతోషాలతో, కొత్త ఆలోచనలతో జీవితంలోకి అడుగు పెట్టమని. అలాగే ఈ పండగ రోజుల్లో చక్కగా ముగ్గులు పెట్టడం, అందులో గొబ్బెమ్మలు పెట్టడం, మధ్యలో గొబ్బెమ్మ అనేది భూమికి ప్రతీక. అందరూ ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టుకోండి. గొబ్బెమ్మలు కృష్ణుని భక్తురాలైన గోపికలకు సంకేతం. మధ్య ఉండే పెద్ద గొబ్బెమ్మ గోదాదేవికి సంకేతం. ఈ సంక్రాంతి రోజులలో వీటి చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ నృత్యం చేస్తారు. గొబ్బెమ్మలు పొద్దున పూట ముగ్గులో ఉంచి దానిపై గుమ్మడి పూలతో అలంకారం చేస్తే చాలా అందంగా ఉంటుంది. ఇక మకర సంక్రాంతి ఇది పుణ్యదినం. అందువల్ల ఈరోజు యథాశక్తి దాన ధర్మాలు చేయడం వల్ల జన్మజన్మల దారిద్ర్య బాధలు ఉండవు. ఈ పండగ రోజుల్లో నువ్వుల చిమ్మీ చేసుకుని తప్పకుండా తింటారు. అలాగే పక్క వారికి కూడా పంచి పెడతారు. ఎందుకంటే సామాన్యంగా నువ్వులు ఇస్తే ఎవరూ తీసుకోరు. నువ్వులు దానం అంటే భయపడతారు. కానీ ఈ పండగ రోజుల్లో అది ఒక సాంప్రదాయంగా చేశారు. నువ్వులు ఇచ్చినా తీసుకున్నా సరే చాలా శుభప్రదం. అందుకని చిన్న ఉండలు చేసి తప్పకుండా తినండి. అలాగే పక్క వాళ్ళకి కూడా పంచిపెట్టండి. అలాగే ఈ పండగ రోజుల్లో సంక్రాంతి రోజు అతి ముఖ్యమైన రోజు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. మనం ఈ పండగ రోజుల్లో చేయాల్సిన పని ఏమిటంటే నెయ్యితో రుద్రాభిషేకం చేయించుకుంటే చాలా మంచిది, చాలా శక్తివంతమైనదని చెప్పారు. నెయ్యితో రుద్రాభిషేకం చేసుకుంటే కనుక ఏ జన్మలోనూ దారిద్ర్యం అనేది రాదని శాస్త్రంలో చెప్పారు. ఇక సంక్రాంతి రోజు చేయవలసిన పనులు ఏంటంటే బూడిద గుమ్మడికాయ దా దానం చేయడం అనేది చాలా మంచిది.
అదేవిధంగా పితృతర్పణాలు ఇవ్వడం మంచిది. స్త్రీలు పూలు, పసుపు, కుంకుమ, పండ్లు మొదలైనవి దానం చేయడం వల్ల సకల సంపదలతో పాటు చక్కని సౌభాగ్యం కలుగుతుందని నమ్మకం. పాలు, పొంగలి, పాయసం లేదా ఏదైనా స్వీట్ చేయడం మంచిది. కొందరు గోదాదేవి నోము లేదా గొబ్బి గౌరీ వ్రతం చేసుకుంటారు. కనుమ రోజు ప్రతి ఇంటి ముందు రథం ముగ్గు తప్పకుండా వెయ్యాలి. మూడు రోజులతో పూర్తవుతూ అందరికీ ఆనందాన్ని ఇచ్చే పండుగను ఘనంగా సాగనంపేందుకు పుట్టినదే ఈ రథం ముగ్గు. అందరూ ఒకరికొకరు తోడుంటే కలిసి సహజీవనం సాగించాలి అనే సంకేతాలతో ఒక రథం ముగ్గు దాని తాడును మరొక ఇంటివారి ముగ్గుతో కలుపుతారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా మన జీవితం అలాగే మన ఆశయం కూడా ఆకాశమంత ఎత్తుకు ఎదగాలని గాలిపటం సూచిస్తుంది.